అనన్యాచింతయంతో మాం
చూపులే చల్లగా
అనగా
మదిలో నగంటి
శ్రీశైలవాస శ్రీ
గరళముధారిన గనుడవు నీవే కదా.
శంభో గరుడవు నీవే కదా.
నీవే కదా.
శంభో శివుడవు నీవే కదా.
శంకర మహాదేవ యద్యద్విభూతిమర్చత్వం శ్రీమదూచితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవా.
శంభో. శంకర శివ శంకర శివ శంకర శంభో.
శంకర శివ శంకర శివ శంకర శంభో.
శివ శంకర శివ శంకర శంభో. శివ శంకర మహాదేవ మత్కర్మ కృత్మత్తరమా మా.
కాబట్టి తప్పకుండా నవరాత్రుల దీక్షలు మన జగదాలయంలో గత 23 సంవత్సరముల నుంచి గణేష మాలాధారణ శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో జరుగుతున్నవి. తప్పకుండా ఎక్కడైనా జగదాలయంలో కానీ ఎక్కడైనా కానీ గణేష ఉత్సవాలు నిర్వహించే గణేష మండపాల యాజమాన్యం అందరూ కూడా తప్పకుండా దీక్ష తీసుకోండి. దీక్షలు మన లక్ష్మీ గణేష మందిరంలో శనివారం రోజు వినాయక చవితి రోజు 4:32 నుంచి 6 గంటల వరకు ఉంటుంది.
అందించినటువంటి ఏదైతే వారు మాకు మార్గనిర్దేశం చేసిలో అటువంటి మార్గనిర్దేశం ప్రకారం ఈ దేవాలయ కమిటీగా మేము మట్టి గణపతిని చేస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు అదే ఒక ఒరవడిని కొనసాగిస్తూ భక్తులతో, మాతలతో, వివిధ దేవాలయ కమిటీ సభ్యులతో మరియు ఎంతో మంది యొక్క భక్తుల భారవ్యంతో అటువంటి కార్యక్రమం ఈనాటి వరకు. అందులో భాగంగా ఈ శనివారం రోజున ఆ కార్యక్రమము ఎంతో ఘనంగా చేస్తాము. దానికి సంబంధించి మీరందరూ మీ వంతు సేవారూపేణ ప్రతి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా భక్తులందరినీ ప్రార్థిస్తున్నాము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వేదమాత గాయత్రి మాతా కీ జై. గో మాతా కీ జై. గో హత్య. ఓం శ్రీ స్వామి జై గురుదత్త. జై మార్కండేయ.
జై మార్కండేయ.
నేటి ప్రసాదత రైతు కోటినాయుడు భవానీ దంపతులకు స్వామివారి తీర్థవస్త్రాన్ని అందించవలసిందిగా ప్రధాన కార్యదర్శి రామరాజు గారు కోరుతున్నాం. అలాగే
మార్కండేయ మందిర మహాదేవా త్రిభువన పరమ శివ మహేశ్వర శివ మహేశ్వర యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ వాసుదేవ నమోస్తుతే. సర్గమయ తమసో మా జ్యోతిర్గమయ.
జయ మార్కండేయ. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎంతో సుదినం, సోమతి అమావాస్య అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటూ అంటారు. ఈరోజు ఎంతో సుదినం. మన భక్త మార్కండేయ దేవాలయంలో ఉదయం 4 గంటల నుంచే భక్తులు వస్తున్నారు. జయ మార్కండేయ.